ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మమ్మల్ని ప్రేమించి మరొక దినం మా జీవితాల్లో ఇచ్చి మాకు ఆరోగ్యాన్ని, శక్తినిచ్చి నీ సన్నిధిలో చేరే ధన్యత మాకు ఇచ్చినందుకు వందనాలు. కొద్ది నిమిషాలు నాయన వాక్య ధ్యానంలోకి వెళుతున్న మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి. మరి యూట్యూబ్ ద్వారా చూస్తున్న బిడ్డలందరినీ ఆశీర్వదించండి. వాక్యపు వెలుగులో వారిని ఉంచండి. నీ కృపచేత భద్రపరచండి. మరి మనిషి రొట్టె వల్ల కాదు, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట ఈ భూమి మీద, సృష్టి మీద మానవుని జీవింపజేస్తుందని వారు తెలుసుకొని మరి వాక్యము తట్టు ఆ బిడ్డలు తిరగటానికి సహాయం చేయండి. మీ ఆత్మచేత వాళ్ళని ముద్రించండి. గ్రహించుకునే హృదయంను, హత్తుకునే మనసును వారికి దయచేయండి. యేసు క్రీస్తు వారి నామమును బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినాన్ని మనం దేవుని క్యారెక్టర్లో మళ్ళీ ఒక క్యారెక్టర్ అయినటువంటి దేవుడు కనికరము గలవాడు అనే మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దేవుడు కనికరము అంటే కేవలం క్షమించుట కాదు. చాలా మంది అనుకుంటారు కనికరం ఉన్నవాడు ఖాళీ కేవలం క్షమించటమే కదా, తప్పు చేసినా, ఏదైనా పొరపాటైనా, లేకపోతే వాడి పట్ల ఏదైనా అన్యాయం చేసినా, ఏది చేసినా దాన్ని క్షమించేవాడే కనికరం గలవాడు అంటాడు. అది మాత్రమే, అదే కనికరము ఆయన స్వభావంలో ముఖ్యమైన లక్షణం. దేవుని దగ్గర ఉన్నది ఏమిటంటే కనికరం. మనము దేవుని పట్ల చూపించవలసిన అపారమైన ప్రేమ, కరుణ, దేవుడు మన పట్ల చూపించవలసిన అపారమైన ప్రేమ, కరుణ, అపారమైన దయ, జాలి, అవి కనికరాన్ని చూపిస్తాయి. ఇవన్నీ కూడా కనికరానికే గుర్తు. దయ అవనండి, జాలి అవనండి, కరుణ అవనండి, కృప అవనండి, దేవుని ప్రేమ అనండి, ఇవన్నీ కూడా కనికరంలోనికే వస్తాయి. కానీ ఒక వ్యక్తిని ఒకడు క్షమించినట్లయితే మరి ఇవన్నీ చూపేవి కాదు. కనుక ఈ పేరు మరి దేవునికి మాత్రమే చెందింది. ఇది ఈ పేరు మనం దేవునికి మాత్రమే చెందిందిగా మనం చెప్పగలం. కనుక మనం పాపులమై ఉన్నప్పుడు ఆయన మనల్ని శిక్షించాలి. పాపుల్ని, దౌర్భాగ్యుల్ని, దరిద్రుల్ని త్రోసేవాళ్ళు ఈ లోకంలో చాలా మంది ఉన్నారు. మానవుడు మరి కొన్ని గ్రంథాలు చెప్తున్నవి ఏంటంటే, మనిషి సృష్టిలో మరి ఒక బ్రహ్మ దగ్గర నుంచి వచ్చినప్పుడు ఆ వచ్చిన దేవుడు పైనుండి వచ్చిన వాడిని ఒక విధంగాను, అరికాల పాదాల కింద వచ్చిన వాడిని ఒక వాడిగా సూచిస్తున్నాడు. కనుక మరి వాడికి ఒక జ్ఞానవంతుడిగాను, కింద వాడు ఒకడిని అధముడుగాను ఈ రోజున చూపిస్తున్నటువంటి ఈ లోకములో మరి నిత్యదేవుడు, సత్యదేవుడు అయినటువంటి దేవుని గురించి తెలుసుకున్నప్పుడు ఆయన క్యారెక్టర్లో కనికరం మాత్రమే ఉంటుంది.
ఆ కనికరానికి అంతు లేదు. ఎప్పుడు క్షమిస్తాడు, ఎంతకాలం క్షమిస్తాడు? దీర్ఘంగా క్షమిస్తాడు ఆయన. ఏటెల్ల కాలం ఆయన క్షమించే దేవుడు ఆయన. ఆ వాళ్ళ మీద, ఆ మానవుల మీద ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని క్షమించటం మాత్రమే కాకుండా మరి ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును ఆయన కొరకు, మన కొరకు పంపించి ఆయన కల్వరి మీద బలి చేసిన దేవుడు. కనుక క్షమించే మనస్సు కలిగి మన పాపాలను క్షమించటానికి సిద్ధంగా ఉండే గలవాడే కనికరము గలవాడు. కనుక ఆయన గురించి కొన్ని విషయాలు నేర్చుకున్నట్లయితే కీర్తనాకారుడు అంటాడు, 103వ కీర్తన 8 నుంచి 11 వరకు చూసినట్లయితే,
యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు,
యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు. దయందు దాక్షిణ్యత, దాక్షిణ్యత అంటే దయ కంటే ఒక మెట్టు ఎక్కువే. దాక్షిణ్యత అంటే దానికంటే ఇంకా పరిపూర్ణత అనమాట. ఆ దాక్షిణ్యత పూర్ణుడు,
దీర్ఘశాంతుడు,
దీర్ఘశాంతుడు. ఎంత కాలమైనా సరే నువ్వు తప్పు చేస్తున్నా క్షమిస్తూ నిన్ను కాపాడుకుంటూ పోషించుకుంటూ సంరక్షించుకుంటూ వస్తున్నవాడు ఆయన. నిన్ను ప్రేమిస్తూ వస్తున్నాడు, నీ మీద కనికరము చూపుతూ వస్తున్నాడు. అనేక తప్పులు మనం మానవులము దేవుని మాటను కూడా నోటితో ఎత్తలేం. ఇప్పటి వరకు కూడా చాలా మంది యూదులు దేవుని మాటను ఎత్తాలంటే ముఖాలు కడుక్కుని, ముఖాలు శుభ్రంగా పరిశుభ్రపరుచుకుని దేవుని గ్రంథాన్ని చదువుతారు. ఆయన మాటను ఎత్తాలంటే వాళ్ళు భయపడతారు. ఆయన్ని చూశారంటే చచ్చిపోయామనుకుంటారు. ఇంత గొప్ప ధన్యత కలిగిన నామము దేవుని, అదే కనికరము గలవాడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి కలవాడు.
దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు.
సమృద్ధి, కృప ఎంత ఉంటదంటే సమృద్ధి, అది ఎంత పరిపూర్ణ కృప కలిగిన వాడు. ఆయన కృపకు అంతు లేదు. ఎవరిని క్షమిస్తాడు, వీళ్ళు వాళ్ళు అని లేదు. కృపా సమృద్ధి నింపుదల కలిగిన వాడు. కనుక ప్రియులారా 11లో చూడండి,
భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో
భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో
ఆయన యందు భయభక్తులు గలవారి యెడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది.
అంతధికంగా అంతధికంగా ఉన్నది. ఎవరైతే ఆయన మీద మరి దగ్గరికి వెళతారో, ఎవరైతే ఆయన్ని చేరతారో, ఎవరైతే ఆయన్ని విశ్వసిస్తారో, ఎవరైతే ఆయన ఆజ్ఞలను, ఆయన వాక్యాన్ని కనుగొంటారో వారికి మరి అంత కృప విస్తారముగా ఉంటది. ఆకాశానికి భూమికి అంత కృప కలిగిన వాడు ఆయన. 8వ అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రికలో 12వ వచనంలో మాట అంటాడు.
నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములను ఎప్పుడును ఎన్నడూను జ్ఞాపకము చేసుకొనును.
ఆయన దయ ఎలాంటిదంటే పాపం చేసినప్పుడు ఒక్కసారి క్షమించాడంటే మరలా వాళ్ళ పాపాలను జ్ఞాపకం చేసుకొని మొన్నది చేసావు, ఇప్పుడు ఇది చేసావు, నువ్వు ఇది అని జ్ఞాపకం చేసుకునేవాడు. ఒకసారి క్షమించాడంటే ఆయన స్వీకరించే దేవుడు. ఆ క్షమాపణలో ఉన్నటువంటి ఆ పరిపూర్ణతను ఇక్కడ భక్తుడు హెబ్రీ గ్రంథకర్త రాస్తున్నటువంటి మాట ఏంటంటే, అంత కనికర పూర్ణుడు ఆయన, కనికర పూర్ణుడు, కృపామయుడు, ఆయన కృపతో నింపబడిన వాడు. ఆయన ఎవరి మీద ఆయన కృప చూపుతాడో ఆయన ఆవరణ ఆయన మీద ఉంటది. ఆయన అంత గొప్పవాడు. ఎఫెసీ పత్రికలో దీని గురించి రాస్తూ అపోస్తుడైన పౌలు గారు 2వ అధ్యాయం 4-5 వచనాల్లో, అయినను
అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి,
దేవుడు కరుణా సంపన్నుడై ఉండి
మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై
సచ్చిన వారమై ఉండగా
ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
సైతము బ్రతికించాను. ఆయన కనికరం ఎంతదంటే తిరిగి బ్రతికించాడే. పాపంతో చచ్చిపోయిన మనిషిని, నశించి నరకయోగ్యుడైన మనిషిని మరి నరకంలో నుంచి జీవములోనికి దాటించే కనికరము కలిగాడు ఆయన. ఇంకో మాట ఉంటుంది 5వ వచనంలో,
కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు.
కృపచేతనే మీరు రక్షింప. ఆయన కృపే మనకి ఈ రోజు జీవింపజేస్తున్నాం, బ్రతుకుతున్నామంటే కేవలం ఆయన కృపే. కృపచేతనే మీరు రక్షింపబడుతున్నారు. ఈ రోజు రక్షణతో ఉన్నారు, జీవంతో ఉన్నారు, బ్రతికున్నారంటే నువ్వు చేసి మంచులు నా చేసి మంచి పనులు కాదు, నీతి అసలే కాదు, నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు. కనుక ఆయన అంటున్నాడు ఏమిటంటే, ఆయన కృప చేతనే మీరు రక్షింప. కృప కనికరానికి కలిగినటువంటి మాటలో ఒక మాట, ఆయన కనికర గుణములో కలిగినటువంటి మాటే కృప. అందుకే విలాప వాక్యాల్లో అంటాడు చూడండి, 3వ అధ్యాయం 22-23లో,
యెహోవా కృపగలవాడు,
యెహోవా కృపగలవాడు,
ఆయన వాత్సల్యత
ఆయన వాత్సల్యత. వాత్సల్యత అంటే అన్యోన్య సహవాసం, కౌగిలించుకున్నట. వాత్సల్యత అంటే హత్తుకుని ఉండుట అని అర్థం అండి. వాత్సల్యత అనే పదం వాడాలంటే, వివరించాలంటే చాలా టైం పడుతుంది. అది ఎటువంటిదంటే ఇక సమస్తాన్ని తన్ను తాను మర్చిపోయి దాన్ని హత్తుకునే మనసునే వాత్సల్యత అంటారు. తల్లి తన బిడ్డను, తన జీవితాన్ని సమస్తాన్ని మర్చిపోయి హత్తుకునే విధంగా ఈయన తండ్రిగా మనల్ని ఏం చేస్తాడంటే తను వాత్సల్యత చూపుతాడు. వాత్సల్యత
ఎడతెగ.
నిలిచి ఉన్నది గనుక.
ఎడతెగక నిలిచి ఉన్నది గనుక.
మనము నిర్మూలన కాకుండా వారము.
కనుక ఆయన వాత్సల్యత ద్వారా మనము ఎడతెగక ఉన్నది కాబట్టి మనం నిర్మూలన కాకపోతున్నాం. ఇప్పుడు వరకు మనం చేసిన తప్పులకి, మనం చేసిన దరిద్ర జీవితానికి ఈ మాత్రపటి స్థితి కలిగి ఉన్నాము అంటే ఆయన వాత్సల్యతే. అంత గొప్పదండి వాత్సల్యత. వాత్సల్యత తెలిసిన వాళ్ళకి మాత్రమే ఒక స్నేహితుడు కానీ, ఒక తల్లిదండ్రులు కానీ, ఒక రక్త సంబంధులు కానీ వారి గురించి అనునిత్యము వారి గురించి ఆలోచించే వారు కలిగి ఉన్నటువంటి వారిని కలుసుకోవాలని, వారితో ఒక హత్తుకుని జీవించాలని, అన్యోన్య సన్నిహిత సంబంధం కలిగి ఉండాలనుకునే వారికే ఆ యొక్క వాత్సల్యతను గురించి గుర్తొస్తుంది. ప్రియులారా, నిన్ను నన్ను దేవుడు ఆ కనికరముతో చూపుతున్నాడు. ఆ కనికరము కలిగి నీ పట్ల నా పట్ల కలిగి ఉన్నాడు. అందుకే యెషయా భక్తుడు అంటాడు 55:7లో,
భక్తిహీనులు తమ మార్గములు విడువవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను.
ఆ ఆ ఆ
వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడును.
ఆ ఆలయందు జాలిపడును. జాలి అనేది ఒకటి కావాలి, అది కనికరం. మన దరిద్రాన్ని చూసి అసహించుకుంటుంది లోకం. మన దరిద్రాన్ని, మన యొక్క స్థితిని చూసి లోకం అసహించుకుంటుంది. లోకంలో ఉన్నటువంటి అధికారులు అనుకుంటున్న వాళ్ళు, మరి ఇంకో రూపంలో ఉన్న వాళ్ళు, ఇంకొక పేర్లు పెట్టుకున్న వాళ్ళు అసహించుకుంటున్నారు. ఈయన జాలి పడుతున్నాడండి. ఈయన కనికరంలో ఉన్న లక్షణాల్లో మొదటిది ఏమిటంటే జాలి. అలా చూస్తే జాలి పడాలి. అటువంటి లక్షణం కలిగిన వాడే దేవుడు. కనుక ఎవడన్నా దరిద్రుడు ఉన్నాడని కాలుతో తన్నేయటం, తోసేయటం, వాడు లేకుండా పోవటం, నాకు ఎవడో గొప్ప జ్ఞానైన వాడో, ఎవడో నన్ను మొక్కేవాడు, నన్ను పూజించేవాడే, వాడు మాత్రమే అర్హుడు, మిగతా వాడు అధముడు అనే అంటంలో చాలా నీచమైనటువంటి ఆలోచన అది. చాలా నీచమైన ఆలోచన. దాని గురించి దేవుడు డైరెక్ట్ చెప్తున్న మాట ఏంటంటే, ఆయన వాళ్ళ మీద కనికరం కాదు కానీ జాలి చూపుతానంటున్నాడు. జాలి అనేది కనికరంలో ఒక మాట, అది జాలి. అతన్ని చూసినప్పుడు వాళ్ళ మీద ఒక జాలి కలుగుతుంది ప్రతి వాళ్ళకి. ఒకరు తింటున్నప్పుడైనా, ఒకరు చేస్తున్నప్పుడైనా, వారు లేనప్పుడు, అనుభవిస్తున్నప్పుడు వాళ్ళ మీద జాలి కలగాలి. దేవుని దృష్టి కలిగిన వాడు, దేవుణ్ణి కలిగిన ప్రతి వ్యక్తి పొందవలసిన గుణాలు ఇవే. ప్రతి వ్యక్తి జాలి లేనివాడుగా బ్రతుకుతున్నాడు, కృప లేనివాడుగా బ్రతుకుతున్నాడు, వాత్సల్యత లేనివాడుగా బతుకుతున్నాడు, దయ లేనివాడుగా జీవిస్తున్నాడు. కనుక అందుకే తీతు పత్రికలో మంచి బాగా రాస్తున్నాడు. అది ఎట్లా వస్తుంది ఆ దయ కనికరం ఎలాగొస్తుందంటే, తీతు పత్రిక 3వ అధ్యాయం 5వ వచనంలో,
మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక,
మనము నీతి బట్టి, మన పనులు మంచి పనులు బట్టి, సత్క్రియలను బట్టి మనం చేస్తున్న మంచి పుణ్య కార్యాలను బట్టి కాకుండా
తన కనికరము చొప్పునను
తన కనికరము చెప్పుననే. నువ్వెంతలా జీవించినా కనికరించకపోతే నువ్వు నేను మరి తూకంలో నిలబడలేవు. నువ్వు నేను అత్రాసులో నిలబడలేవు. నువ్వు అనుకుంటున్నావేమో నేను నీతిమంతుడినే అని, కానీ నువ్వు నేను నిలబడాలి అని అంటే ఆయన కనికరం ఉండాలి.
పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను, పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను.
అది ఆయన చూపినటువంటి కృప మాత్రమే మనల్ని రక్షిస్తుందని కనికరం ద్వారా ఆయన కుమారుడైన యేసు క్రీస్తులోనికి మనము మరి బాప్తీసం పొందుట ద్వారా, బాప్తీసం పొందుట ద్వారా, బాప్తీసం పొందుట ద్వారా మనం గమనించాలి ఆ విషయం. పొందుట ద్వారా, పొందుట ద్వారా మనం గమనించాలి ప్రియులారా. ఆఖరిగా చూసుకున్నట్లయితే యెషయా భక్తుడు 30:18 అంటాడు,
కావున మీ యందు దయ చూపవలెనని
మీ యందు దయ చూపవలనని.
యెహోవా ఆలస్యము చేయుచున్నాడు.
కనుక ఎందుకు ఆయన రావట్లేదు, ఎందుకు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రాకడ రావట్లేదంటే మీ మీద ఉన్న దయే ఆయన్ని ఆలస్యం చేస్తుంది. లేకపోతే ఎప్పుడో సర్వ భూమి నాశనం అయిపోతుంది. ఆయన చూపుతున్నటువంటి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు దేవుని సన్నిధిలో కుడి పార్శ్వమున కూర్చుని నీ కొరకు నా కొరకు చేస్తున్నటువంటి ప్రార్థనే ఈ రోజు వరకు నీ మీద చూపుతున్నటువంటి కనికరం, దేవుని కనికరం అదే, అదే కనికరం. లూకా సువార్త 6వ అధ్యాయంలో 36 అది 38 6.
6.
కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు.
మీ తండ్రి, గమనించాలి ప్రియులారా, మనల్ని కన్న తండ్రి, మనల్ని లోకానికి పంపించిన తండ్రి, మనల్ని ఈ లోకంలో కలగజేసిన తండ్రి కనికరము గలవాడు. ఆ మాటను మన జీవితాల్లో అన్వయింప చేయాలి. ఆ కనికర గుణాలు, తండ్రికి ఉన్న లక్షణాలు తల్లి పిల్లలకు రావాలి. తల్లిదండ్రులకున్న లక్షణాలు ఎవరికి రావాలంటే పిల్లలకు రావాలి. మరి మన తండ్రి కనికరము గలవాడు అన్నప్పుడు మనకేమున్నది? మనకేమున్నది అంటున్నాను. మనం ఏ స్థితిలో జీవిస్తున్నాం? ఆయన కనికరం ద్వారా మనం పుట్టామా? ఆయన కనికరం మనకి కలిగి ఉన్నామా? ఇంకో మాట అంటే కింద చూడు,
మీరును గలవారై ఉండుడి.
అది మనము కూడా ఎలాగుండాలంటే కనికరము గలవాడిగా ఉండాలి. ఈ పాఠం నేర్పుతున్నది ఏంటంటే మనల్ని కన్న తండ్రి, మనల్ని కలగజేసిన తండ్రి, మనల్ని పోషిస్తున్న తండ్రి, మనల్ని సంరక్షిస్తున్న తండ్రి, మన మీద కృప చూపుతున్న తండ్రి, మన మీద కనికరము, దయ, జాలి, వాత్సల్యత చూపుతున్నటువంటి తండ్రి కనికర పూర్ణుడు. కనుక నీవు ఏ విధంగా ఉన్నా ప్రియ సహోదరి సహోదరుడా, నేనే విధంగా ఉన్నా, మనకి కనికరం అనే లక్షణము తండ్రి నుంచి నీకు నాకు వచ్చిందా? వచ్చినట్లయితే మనము కూడా కనికరము కలిగి ఉండాలి. నీకంటే ఎంతమంది అయితే రక్షణ పొందలేక ఈ లోకంలో మగ్గిపోతున్నారో, ఎంతమైతే దేవుని మార్గాలు ఎరుగక, దేవుణ్ణి ఎరుగక ఈ లోకంలో అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారో, మరి అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, అనేక మంది పొడుచుకుని చంపుకుంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో నీ తండ్రి కనికరం నీకుందా? నీ కనికరం ఉన్నట్లయితే, తండ్రి కనికరం నువ్వు కలిగి ఉన్నట్లయితే వాళ్ళ మీద జాలి చూపు, వాళ్ళ మీద దయ చూపు, వాళ్ళని హత్తుకో. వారి పరిస్థితిని బట్టి కాదు, వారికి ఉన్న ఎవరు అన్నది కాదు, నీవు కనికరవంతుడు అయినట్లయితే వారి పట్ల నువ్వు కనికరం చూపు, వారిని చేర్చుకో. నువ్వే క్రీస్తు పక్కనైతే నీవు ఉన్నావో, ఏ క్రీస్తు ద్వారా నువ్వు కనికరము కలిగినటువంటి దేవుని కుమారుడిగా ఉన్నావో, ఆ కనికరంలో నువ్వు ఆ విధంగా ఆదరింపబడి నువ్వు దేవుడు కనికరము గలవాడు అని చెప్పే స్థితిలో నువ్వు జీవించాలి. దేవుడు ఈ కొద్ది మాటలను దేవుడు తన ఇనికిడిలో జ్ఞాపకం చేసుకుని గాక.